Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మా పాపలు ఇద్దరితోన మా చెల్లెల కొడుకు అయితే రాఖీ అయితే కట్టిస్తున్నాను అనమాట. ఇది రెండోసారి జరుపుకోవడం రాఖీ పండగ. ఇంకా పిల్లలతోనైతే ఇంకా మా చిన్నోనికి అయితే రాఖీ కట్టిస్తున్నాను. అంతలో వచ్చేసి ఈరోజు అయితే ఊరికి పోతున్నాం మేము. ఇంకా చాలా రోజులైంది కదా ఈడు ఉండబట్టి ఇంక ఊరికైతే పోతాము. పోయేటప్పుడు చిన్న రా మధు రాఖీ కట్టించుకుందాం దా. మా ఐరా మా ఐరా పాప ఏం జరుగుతున్నదా అని కూర్చునేదే. పా మధు, మధుగా మధు ఇట్లా ఇట్లా.
చేపెట్టుగా.
U
అయ్యో
K
ఏ పట్టుకున్నారు కదా నువ్వు చెయ్యి, అమ్మ చేపట్టుకో.
నువ్వు పట్టుకోయిరా, నా చేపట్టుకో. ఇట్లా అయ్ తినిపి అయ్యరా తమ్మునికి.
I
అయ్ నీసుగా మధు ఆగా కొరుకో తిను.
రాదు.
తినే నువ్వు నువ్వు తినది. నిసిరా నువ్వు నిసి. అమ్మో వచ్చమ్మా లే అయ్యరా నువ్వు అవ్వదివో లే
ఇట్రా ఇరా,
అవ్వదివో నువ్వు ఇట్లా పట్టుకో పట్టుకో నిసి పట్టు మాది ఇంకొస్తే దా నువ్వు అయిపోయే తమ్మ ఇప్పుడు పాప
నువ్వు ఇట్రా, ఇటు పెట్టు, చేపెట్టు.
ఎన్న ట్రాకులు అయిపోయి అవి తేలుకుంటు పడదా.
పట్టుకో. ఇదొకటి దగ్గర
పట్టు తమ్ముడు అన్నది తినిపి
అన్నకి తినిపి నిసి, నువ్వు తినిపి పట్టుకో అన్నకి. నిసి మధు పట్టుగా
ఆను.
పాపకు తినిపిగా నువ్వు పాపకు తినిపి మధు మధు పాపకు తినిపి
పాప కూడా పెట్టు, పాపకు తినిపి, పాపకు పెట్టు, ఆను పెట్టు, పాపకు పెట్టు,
పాపకి అక్కకి తినిపి అక్కకి తినిపి
అక్కకు పెట్టు, అక్కకు పెట్టు. కొంచెం కొంచెం తిను, కొంచెం తిను. అమ్మకు పెట్టు, ఆడమ్మకి ఆను పెట్టు, అమ్మకు పెట్టు, ఆను పెట్టు.
మధు పోయేస్తామమ్మ, పోయేస్తాము ఊరికి. నిసి బాయ్ అప్పు బాయ్.
బాయ్ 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 బాయ్.
పోయేస్తామా అమ్మా, పోయేస్తాం. బాగుందండి.
ఆ పిల్లకి, చిన్న పిల్లకి తినిపించుకో, కడుపు నిండా తింటుంది ఆ పిల్ల.
వాళ్ళ పని వాళ్ళకి డబ్బు పని వాళ్ళు రేచెలు పువ్వు పచ్చళ్ళు పప్పు అయినాక ఆడ పోయి వచ్చినప్పుడు
బాది చిన్నమ్మా పోయేస్తామా? నా బాయ్ చెప్తుంది నా బిడ్డగా.
అవి పొడి బియ్యం.
బాయ్.
అది బాయ్.
ఏంటివి రవి? ఏంటివి అవి? అక్క కట్టినా? యా యా.
అమ్మ ఎంతసేపు ఉన్నా మన ఇంటికి రాక తప్పదు కదా. ఇంకా ఇంటికైతే వచ్చేసాము అందరము, నలుగురం అయితే వస్తుంది. ఇంకా ఇంట్లో పని అయితే ఆడదాడిదే ఉండదు, ఇంట్లో పని చేసుకోవాలా. ఫస్ట్ అయితే మాత్రానికి ప్రార్థన, నాన్న ప్రార్థన అప్పుడైతే మాత్రానికి అమ్మ నాకి మా అవ్వకి ఒడిబియ్యం పోసింది అనమాట. నాకు మా అవ్వకి ఇద్దరికి అయితే బట్టలు పెట్టింది కూడా. ఇంకా మా చిన్నమ్మలు కూడా పెట్టేదే. ఇంకా ఒడిబియ్యం అయితే ఇంటి ఆడపిల్లలకి మాత్రమే కదా పోయాల్సింది. నాకు మా అవ్వకి ఒడిబియ్యం పోసి బట్టలు పెట్టి ప్రార్థన అంతా బాగా జరిగేదే. అట్లనే వచ్చేటప్పుడు మా తమ్ముడు మా చిన్నోనికి కూడా రాఖీలు అయితే కట్టిస్తుంది. ఇంకెప్పుడు పోతామో అసలు రాబిద్దే కాలేదు నాకు వచ్చేటప్పుడు. పొద్దున్నట్టు వినాది పోదామా పోదామా అంటే ఏ లే నువ్వు లే ఫస్ట్ రెడీగా రెడీగా అనుకోసానే. ఇంకా ఒడిబియ్యము నింపిన బట్టలతో అయితే మాత్రానికి పని చేయకూడదు, ఫరక అవన్నీ ముట్టుకోకూడదు కదా. బట్టలు చేంజ్ చేసుకుని అయితే ఒడిబియ్యం ఇంట్లో పెడతాను.
మీరు ఒకటి గమనిస్తారా, ఇవి ఇవి మేము తెచ్చిన చీరలే.
ఒకసారి
చూపించాము చూపించలేమా?
చూపించలేము, ఇవి ఫస్ట్ తెచ్చినవి, ఇవి ఫస్ట్ లేవైతే
ఇవి ఇంకా ఉన్నాయి మనొద్దా? ఇవి ఇవి కూడా మేము తెచ్చిన చీరలే ఫ్రెండ్స్. కాకపోతే ఇవి అన్నీ ఈడే సేల్ అయిపోయాయి అనమాట.
ఫస్ట్ ఒక ఇవి నేను కట్టుకున్న చీరలు ఒక నాలుగు వేరే మోడల్ నాలుగు మెత్తని చీరలు అయితే ఒక ఎనిమిది తెచ్చింది అనమాట. ఇక్కడే తీసుకుంటుంది అమ్మ కూడా నచ్చి తీసుకొని పోయి అక్కడ ఎవరికన్నా అమ్ముతానని. ఇది అట్లే ఉంటే ఇంకా ఇది వద్దులేమ్మ వేరే వేరే
మనం వలస పోయేటప్పుడు మా ఎత్తు పెట్టిపోతాం అనమాట.
డైలీ చీరలు వీడియోస్ కూడా రాలేదు కదా. మెత్తని చీరలు అన్నీ అక్కడ మా అమ్మ వచ్చేతరకని మరి పాత మోడల్ అయితే ఏమో అనుకోసానని అమ్మ అయితే అన్ని చీరలు అమ్మేదే. ఇంకా దాంతోపాటు ఇది ఉండే అన్నీ మా అమ్మ కూడా బయట చీరలు ఏమి కొనుక్కున్నట్ల మన దగ్గర ఉండే చీరలే కొనుక్కునింది అనమాట. డబ్బులు అయితే కరెక్ట్ లెక్క ఇచ్చి పంపించింది. వినోద్ కూడా ఇప్పుడే చెప్తుంది లెక్క కరెక్ట్ ఉండదు కదా వినోద్ లెక్క వేసుకొని. ఇంకా అమ్మ వడిబియ్యం నింపింది కదా, ఇవన్నీ జాగ్రత్త పెట్టి ఒక రోజు అయితే బెల్లం బువ్వ వండుకొని తినిన తర్వాత ఇంట్లో బువ్వ అయితే వండుతాను. ఇంట్లో పని చేసుకుంటా, ఫస్ట్ బట్టలు చేంజ్ చేసుకుంటాను. కాదే పాపలు మా నిస్సి అయితే వచ్చేటప్పుడే ఇంకా బండి మీదే పండుకునే, హెబ్రి అయితే అవతల వేయిందే అక్కలతో ఆడుకుంటాను అనుకోసానండి.
హెబ్రి బయట ఆడుకుంటాడు. The next day. మనం బయటికి వచ్చేది లేటు, సునుకులు స్టార్ట్ అయ్యి ఇంతసేపు ఇంకా బంద్ ఇలా బయటకు పోదామని తలకలు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి ఫ్రెండ్స్ సునుకులు అయితే. So hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి ప్రస్తుతానికైతే పది ఇరవై మూడు అయితే అయింది ఫ్రెండ్స్. నిన్న వచ్చామన్నమాట. సో మా తొల్లూరు నుంచి మా మామది చనిపోయిన రోజు ఉంటే ఇంకా వెళ్ళి ప్రార్థన చేసి అందరూ ఉండి వస్తామన్నమాట నిన్న. సో భారతి అయితే ఊరికే వదిలేవినా ఇంకో రోజు ఉందాం ఇంకో రోజు ఉందాం అని, అది ఎక్కువ రోజులు ఉంటే ఇంకా ఆడే ఉండాలనిపిస్తుంది ఎవరికన్నా కానీ కొంచెం సెట్ అయితే. సో ఎట్లేమైతే నేను వచ్చేసామన్నమాట మొత్తానికి. సో ఏమ్మా ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏమి అంటే
చీరలు అర్థం కావట్లేదా? వదిలే, చెప్పక మళ్ళీ చెప్పి ఇదంటారు అదంటారు అని ఆల్రెడీ అంటున్నారు. సో రేపు లేదు ఎల్లుండి ఆగస్టు పదహైదు ఫ్రెండ్స్, మనకి స్వతంత్రం వచ్చిన రోజు.
స్వతంత్ర దినోత్సవం.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. పోయిన ఇండిపెండెన్స్ డే అయితే బాగా చేసింటే మీ పాపకి పోలీస్ డ్రెస్ వేసి, ఈసారి మళ్ళీ చూడాల.
అవునండి అందరు. ఈసారి పోలీసు డ్రెస్ అమ్మకేద్దాంలే. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇంకా ఎ- ఎల్లుండే కదా విన్నా అమ్మ ఎక్కడ దిగుతావు?
రేపు లేదు ఎల్లుండి.
కాకి ఆడ కాకి అరుస్తున్నా కదా, ఇట్టి అంటారు కాకిని. సునుకులు పడుతూనే ఉన్నాయన్నమాట.
పోనీ ఇంకొక అక్కాయి నాకు తెలిసిన అక్కాయి అన్నట్టు అక్క కూడా చీరలు అమ్ముతుందిలేండి. ఒకటే చీర ఒకటే మోడల్ వినోద్, క్లాత్ వేరు ఉంటాయి, దాన్ని బట్టి రేట్లు మారుతాయి. సో డిజైన్ ఒకటే ఉందంటే క్లాత్ కూడా ఒకటే అని కాదు, డిజైన్లు మారుతాయి కాబట్టి రేట్లు కూడా మారుతాయి. సో నేను తెచ్చిన నేను తెచ్చిన చీర అదే మోడలు, అంటే ఆ అక్క చెప్తున్న స్టోరీ, నేను తెచ్చిన చీర అదే చీర నాలుగు క్వాలిటీల్లో ఉంది వినోద్, ఒక్కో తాను ఒక రేటు, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. కాకపోతే అది చూసే వాళ్ళకి తెలీదు, వాళ్ళు ఇంత అమ్ముతున్నారు మీరు అంతటి ఎందుకని అంటారు. కానీ అది తీసుకొని క్లాత్ ముట్టుకున్న వాళ్ళకి కానీ వస్తుంది క్వాలిటీ అది ఇది. సో అంతవరకు వాళ్ళకి డిఫరెన్స్ అయితే కనపడదు అని చెప్పింది అనమాట. నేనేంటంటే ఎందుకు అనవసరంగా ఉన్న పేరును బాగొట్టుకుంటాము, ఎక్కువగా అమ్ముతున్నారు వినోద్ వాళ్ళు అంటే మళ్ళా అంటే అందరూ అన్నారులేండి, కొందరు అదే పనుకుంటారు మరి అది వేరు. మరి ఉన్న పేరును మంచి పేరుని ఎందుకు బాగొట్టుకోలేప అని బయట ఊర్లోనే అమ్ముతున్నాం అనమాట, ఊర్లోనే అమ్ముతున్నాం కొన్ని. సో తెస్తాం ఫ్రెండ్స్, బడ్జెట్ అనుకూలం అయితే మళ్ళీ వెళ్ళి తీసుకొని వస్తాము.